వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం
ఏకదంత సంకష్టహర చతుర్థి సందర్భంగా స్వయంభూ కాకినాడ భోగి గణపతి పీఠంలో స్వామివారి యొక్క నగర సంకీర్తన సన్నాయి మంగళ వాయిద్యాలతో చతుర్థి ఉపవాసకులతో జరిగి సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి యొక్క కలస ప్రతిష్ట, అదేవిధంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని సాయంత్రం వేళలో సామూహిక సహస్రనామ పారాయణ, మంగళహారతి, ఉపవాసకులకు పసుపు కుంకుమ రవిక గాజుల యొక్క ప్రధానంతో అల్పాహారం ఏర్పాటు. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రెండు వేల ఇరవై ఆరు మాఘమాసం వరకు ఇరవై నాలుగు నెలల పాటు చతుర్థి మాసోత్సవాలు భోగి గణపతి పీఠంలో నిర్వహణ జరుగుతూ ఉన్నాయి. సంకష్టహర చతుర్థి అంటే సృష్టి ఆరంభంలో ఎటువంటి విఘ్నములు లేకుండా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తాత్మక స్వరూపంగా ఈ యొక్క సింధూర వర్ణంతో ప్రభవించినటువంటి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క వ్రతము. ఈ యొక్క సంకష్టహర చతుర్థి నిర్వహించుకోవడం వలన సర్వదేవతల యొక్క వ్రత ఫలితాలన్నీ కూడా సమకూరేటువంటి గొప్ప యోగము. హర చతుర్థి అంటే మంగళవారం చాలా అత్యంత విశిష్టమైనది. వచ్చే నెల జూన్ నెలలో ఇరవై ఐదో తేదీన మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి జరుగుతుంది. ఆ సందర్భంగా చతుర్థి ఉపవాసకులకి గణపతి యొక్క ఫోటో ఫ్రేమ్ తోటి చిత్రపటాల బహుకరణ కార్యక్రమం భోగి గణపతి పీఠం నిర్వహిస్తోంది. గణేష్ మహారాజుకి జై.